Toyota Fortuner two thousand twenty two June manufacturing, July registration, single owner, కేవలం ఐదు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీసు మారలే, కంప్లీట్ ఒరిజినల్ బండి. గ్లాసులన్నీ చెక్ చేసుకోవచ్చు, మీకు డేట్తో సహా చూపెడుతున్నా. సీసీ ప్రతి ఒక్క గ్లాసు కూడా షోరూమ్ గ్లాసే ఉంది sir. Bumper to bumper original. కేవలం ఐదు వేల నాలుగు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ నుంచి వచ్చిన ఐదింటికి సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు కిందికి దిగలేదు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లే ఉంది. ఇగో లోపల చూసుకోరు, స్టెప్ని కూడా కనబడుతుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి ఏడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, సెంట్రల్ ఏసీ సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. బండికి నావిగేషన్ ఇన్బుల్ట్ వచ్చిన షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ కూడా ఉంటుంది. నాలుగు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్ మాత్రమే తిరిగింది సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీనికి సంబంధించిన ఇప్పుడు యూట్యూబ్లో వీడియో పెడుతున్నా, దీని ప్రైస్ డీటెయిల్స్ చెప్తా. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డు పంపిస్తా, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోర్రి. స్టెప్ని హౌసింగ్ చూసుకోరు, ఎక్కడ మట్టి కూడా లేదు బండికి. చాలామంది నేను కొంచెం రీడింగ్ తక్కువ బండ్లు పెట్టంగానే ఆ ఓనర్ ఎందుకు అమ్ముతుండని అడుగుతారు. ఇప్పుడు అమ్మేటోని నేను ఎందుకు అడుగుతున్నా, ఎందుకు అమ్ముతున్నావు అని అడిగితే అటు సపరేట్గా బండి తీసుకొని పోడా సార్. బస్ డోర్ క్లోజ్ అయింది. ఈ డిక్కీ డోర్, రైట్ సైడ్ డోర్లు, లెఫ్ట్ సైడ్ డోర్లు అన్నీ ఒరిజినలే. సీటు మీద ఉన్న కవర్లు కూడా పోలే. Auto climate control A C, central A C కూడా. ఇది ఫ్రంట్ పొజిషన్. బండికి మొత్తం ఏడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్. ఈరోజు బయలుదేరుతున్నా. ఇక కొద్దిగా అయితే ఇక్కడ నుంచి డైరెక్ట్ అయోధ్య. ఈ నుంచి అయోధ్య ఏడు వందల కిలోమీటర్లు ఉంది. అయోధ్య చూసుకొని జగిత్యాల వస్తా. Auto climate control A C, showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్. నాలుగు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్ తిరిగింది. ఒక క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. బండికి డ్రైవర్ సైడు మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఒకటేమో రైట్ సైడ్ పిల్లర్లా, ఒకటి స్టీరింగ్లా, ఒకటేమో ఇంకోటి కింద ఉంటుంది సార్. ఇగో ఇక్కడ ఇగో చూసుకోరు, ఇక్కడ ఎయిర్ బ్యాగ్, ఇటు సైడ్ మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. కో డ్రైవర్కి ఏమో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఈ పిల్లర్కి ఒకటి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంటుంది సార్.
మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫోర్ విండోస్ కూడా ఆటో విండోసే ఉంటాయి. ఒకసారి ఇట్లా టచ్ చేసి వదిలేస్తే దిగుతుంది ఆటోమేటిక్. చూడు, నాలుగు విండోలు కూడా ఆటో విండోసే. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు సార్ బండికి, చూసుకోర్రి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్కు ఉన్న స్టిక్కర్లు కూడా పోలేవు ఇంకా. బానట్కి ఎక్కడ పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బండికి ఎక్స్టెన్షన్ వారంటీ కూడా ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఈ బండి మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకు ఐదు లక్షల ట్యాక్స్ వస్తుంది దీనికి. ఆజో तुम छाव में खड़ो, मैं धूप में खड़ा हूँ. अरे हाथ हाथ तोड़, ऐसा पकड़. ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈరోజు ట్వంటీ సెకండ్, అది బావిస్ తారీఖేనా, ట్వంటీ సెకండ్ మే రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Fortuner four by two manual transmission diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. ఫస్ట్ ఓనర్ వెహికల్. బండికి సంబంధించిన ఆర్సీ కూడా మీకు పంపడం పంపుతా, మీ షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి సింగిల్ డిజిట్ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి వీళ్ళు ఐదు లక్షలు పెట్టి నెంబర్ కొనుక్కున్నారు. బండి అమ్మకానికి ఉంది సార్. బండి ఢిల్లీ ప్రైస్ వచ్చేసి నలభై లక్షల యాభై వేలు చెప్తుండ్రు, bargain. Two thousand twenty two June manufacturing, July registration. ఢిల్లీలో అయితే రెండు వేల ముప్పై రెండు జూన్ వరకు, జూలై వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర అయితే రెండు వేల ముప్పై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే మన దగ్గర ఐదు లక్షల వరకు గవర్నమెంట్ ట్యాక్సీ కట్టాలి. ఆ పైసలు పెడితే మనకు చిన్నది మంచి కారు కూడా వస్తుంది, ఫైవ్ సీటర్. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇప్పుడు ఈ రోజు ఈ బండి ధర నాలుగు లక్ష నలభై తొమ్మిది లక్షల యాభై వేలు ఉంది కొత్తది. ఢిల్లీలో దీని ప్రైజు నలభై లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Toyota Fortuner four by two manual transmission, బండికి auto climate control A C, central A C కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. సెవెన్ సీటర్, ఐదింటికై షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు ఉన్నాయి. కేవలం ఐదు వేలు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. చాలా మంది ఈ బండి నేను మొన్న ఒకటి పదివేల ఐదు వందలు తిరిగింది కూడా పెట్టిన, రెండు వేల ఇరవై మూడు మోడల్. అంత తక్కువ తిరిగినా ఎందుకు అమ్ముతుర్రు, బండికి ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతారు. ఈ బండికి ప్రాబ్లం ఉంటే షోరూమ్ వారంటీ ఉంటుంది సార్. బండి షోరూంలో వారేసి షోరూమ్ మీద కేసు కూడా వేస్తారు. వాడు షోరూమ్ వాడు ఈ బండి తీసుకొని కొత్త బండి ఇస్తాడు. అమ్ముకునేటోళ్ళకు ప్రాబ్లం ఉంటే సిల్ బండికి వారంటీ ఉంటుంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఎందుకు అమ్ముతుర్రు అనేది నేను అడగా, నాకు సంబంధం లేని సబ్జెక్ట్ అది. ఈ బండి మాత్రం అమ్మకానికి ఉంది. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, కాల్ చేయరి. ఒకవేళ మీరు బండి కొంటంటే డైరెక్ట్ ఈ డీలర్దే మీకు అప్ప చెప్తా, మీరు ఎంతకన్నా మాట్లాడుకోండి, నాకు ఏం ప్రాబ్లం లేదు. డీల్ కాకముందు ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, డీల్ అయితే ఇంకో ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. ఈ బండి ఢిల్లీలో ఉంది, Delhi number, single digit number. Customer ధర నలభై లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. Toyota Fortuner four by two manual transmission diesel బండి, లీటర్కు పది పన్నెండు మించి మైలేజ్ రాదు. ఈ బండి కొనేటోళ్ళు మైలేజ్ అడగద్దు, ఎందుకంటే టొయోటా కంపెనీలో ప్రాడో ల్యాండ్ క్రూజర్ కంటే ఇది ఫార్చునర్కు ఎక్కువ డిమాండ్ ఉంటుంది. అవంటే మూడు నాలుగు కోట్ల బడ్జెట్, కానీ ఇది తక్కువ బడ్జెట్లో సెవెన్ సీటర్ల మంచి బండి. కస్టమర్ ధర నలభై లక్షల యాభై వేలు చెప్తుండు. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, ఒక్క గ్లాసు బ్రేక్ కాలే, బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి. ఎక్కడ పీన్ పే పెయింట్ ఏ పీసు టచ్అప్ కాలేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ నలభై లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలర్కి అయితే యాభై వేలు కమిషన్ ఇవ్వాలి. మీరు వస్తా అంటే రారి, డైరెక్ట్ డీలర్ మీకు అప్ప చెప్తా. ఫస్ట్ కమిషన్ ఇవ్వాలి, ఫిఫ్టీ పర్సెంట్ పని అయితే మిగతా పైసలు ఇవ్వాలి. పని కాకపోతే మీ పైసలకి వెళ్ళి పదిహేను వేలు పదివేలు పట్టుకొని మిగతా పైసలు మీకు ఇచ్చేస్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.